హాయ్ అండి, welcome to the home made food. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికల్లా గుళ్ళో పెట్టుకునే ప్రసాదం paramannam అనేది ఎలా చేసుకోవాలి, సింపుల్గా టేస్టీగా త్వరగా ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాము. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం అనేది హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని దీన్ని శుభ్రంగా కడగాలి. శుభ్రంగా కడిగి 2-3 సార్లు చక్కగా వంపుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు పాలు అనేది నేను తీసుకున్నాను. పాలతోనే ఎక్కువగా ఉడికించుకోవడం వల్ల paramannam అనేది టేస్టీగా ఉంటుంది. కొంతమంది పాలు కన్నా నీళ్ళు అనేవి ఎక్కువ కలిపేస్తూ ఉంటారు. అలా కాకుండా పాలతోనే ఎక్కువ ఉడికించుకోవాలి. తర్వాత పాలు 2 గ్లాసులు తీసుకున్నాం కదా, ఒక గ్లాసు వాటర్ అనేది తీసుకొని మొత్తం కలిపి మూత పెట్టేసుకొని చక్కగా హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. రైస్ ఎలా ఉడకబెట్టుకుంటామో అలా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, చక్కగా వీడియో క్లిప్లో చూపించిన విధంగా చక్కగా ఉడుకుతుంది కదా. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత కొంచెం రైస్ అనేది ఉడికింది అనుకున్నప్పుడు దీనిలోని హాఫ్ అన్ అవర్గానే ముందుగానే నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం అనేది దీనిలోకి వేసేసుకోవాలి. సగ్గుబియ్యం అనేది వేసుకున్న తర్వాత ఈ మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చక్కగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు దీనిలోకి మనం బెల్లం తురుము కానీ పంచదార కానీ యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అనేది మంచిది ఆరోగ్యానికి, పంచదార కన్నా. చక్కగా ఉడికిపోయింది కదా, దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీనిలోకి బెల్లం తురుము అనేది నేను యాడ్ చేశాను. బెల్లం కాకుండా పంచదార కూడా తీసుకోవచ్చు, కానీ జలుబు చేస్తుంది. బెల్లం అయితే ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి కూడా, జలుబు చేయదు. మొత్తం కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీనిలోకి వెన్న కావాలి అంటే నెయ్యి అనేది వేసుకోవచ్చు. లేదంటే వెన్న వద్దనుకుంటే మాత్రం స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత యాలకుల పొడి, ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు, తర్వాత మనకి జీడిపప్పు, కిస్మిస్ అన్నీ కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి కలిపేసుకొని మనం బౌల్లోకి తీసేసుకోవడమే. చాలా బాగుంది కదా, సింపుల్గా అయిపోతూ ఉంటుంది. రైస్ అనేది పాలతో ఉడకడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. అందువలన టేస్ట్ అనేది వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Okay, thank you, bye.